పెరగాల్సింది పోయి బడ్జెట్ అలకేషన్ తగ్గుదల కనిపిస్తా ఉంది చంద్రబాబు నాయుడు గారు తను చెప్పిన సరే ఆరు సూపర్ సిక్స్ లు సూపర్ సెవెన్లు కాస్త పక్కన పెడితే మిగిలిన నూట నలభై మూడు హామీల పరిస్థితి ఏమిటి అందులో మచ్చుకు పొన్ని చెప్తా వాటి పరిస్థితి ఏమిటి అన్నదానికి కూడా కొద్ది గొప్ప ప్రజలకు కూడా కొద్ది గొప్ప తెలిసి ఉండాలి కాబట్టి బీసీఎస్సీ మైనారిటీలకు యాభై ఏళ్ళకి పెన్షన్ కట్టు వాలంటీర్లకు పదివేలు జీతం పదివేలు పదివేలక దేవుడు అడుగు వాలంటీరే కట్టు పెళ్లికానుక లక్ష కట్టు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గింపన్నాడు సంవత్సరం దాటింది పది నెలలు అయిపోయింది ఈ సంవత్సరం కొత్త బడ్జెట్ తగ్గించే కార్యక్రమాలు ఎక్కడ కనిపించడం చంద్రన్న భీమా అన్నాడు సహజ మరణానికి ఐదు లక్షలు ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షలు అన్నాడు గాలి పోయింది డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు అన్నాడు వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు గత దేవుడెరుగు డ్వాక్రా సంఘాలకు వడ్డీ వడ్డీ సున్నా వడ్డీకి ఇచ్చే రుణాలు నేరుడు సంవత్సరం తొమ్మిది వందల యాభై కోట్లు పెట్టాడు బడ్జెట్ ఇచ్చింది ఎంత అని చూస్తే బోర్డు సున్నా సున్నా వడ్డీకి ఇచ్చింది బోర్డు సున్నా అక్క చెల్లెమ్మలకు మోసం చేస్తాం ఈ సంవత్సరం సున్నా వడ్డీ పథకానికి కేటాయింపులు ఎంత అంటే వంద కోట్లు పెట్టాడు అంటే ఈ సంవత్సరం కూడా నేను ఇవ్వబోయేది బోర్డు సున్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు పది లక్షల దాకా పెంచి సున్నా వడ్డీ ఇచ్చే కదా దేవుడెరువు ఉన్న సున్నా వడ్డీ పథకం పూర్తిగా ఎత్తేసే కార్యక్రమం జరిగింది ఆటో డ్రైవర్లకు టాక్సీ డ్రైవర్లకు హెవీ లైసెన్స్ ఉన్న ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్లకు ప్రతి ఏటా పదహైదు వేల ఆర్థిక సహాయం ఒక జగన్ మిత్ర ఇస్తున్నాడు కదా నేను కాంపిటీషన్గా పదహైదు వేలు ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు ఈ పథకం ఉన్న వాహనమిత్రకపోయింది పెడతానన్న పదహైదు వేల బిర్యానీ కాస్తా అది మోసంగా తయారైపోయింది ముస్లింలకు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అన్నాడు ఇలా వడ్డీ లేని రుణాలు ముస్లిం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇంకా ఇలా ఎన్నో ఇలాంటివి ఇంకా ఎన్నో ఆ నూట నలభై మూడు ప్రామిసులు చూస్తే ఇవి కాక ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇంకా ఏమన్నాడో తెలుసా ఇది వెరీ ఇంట్రెస్టింగ్ ఇదంతా అంతా మీరంతా వినాలి ఈ నూట నలభై మూడు ప్రామిసులు కాక ఇవి కాక చంద్రబాబు నాయుడు ఇంకా ఆయన ఏమన్నాడు ఒక్కసారి నేను ప్లే చేస్తా ఎన్నికలప్పుడు ఒక్కసారి మీరు అంతా కూడా బాగా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది ప్లే చేయమంట ఈరోజు నేను ఒకటి ఆమె ఇస్తున్నా జగన్మోహన్ రెడ్డి పెట్టిన సమిక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు ఇంకా మెరుగైన సమిక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా మన హామీ ఇచ్చాం సూపర్ సెక్స్ చెప్పాం చూస్తే భయం వేస్తా ఉంది ముందు కదలలేకపోతున్నాం ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికి కూడా ఆలోచించాలి ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా మనం హామీ ఇచ్చాం చెప్పాం చూస్తే భయం వేస్తా ఉంది ముందు కదల పోతున్నాం ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించాలి అమ్మా చంద్రబాబు నాయుడు అన్న మాటలు ఈ ఎన్నికలప్పుడు సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్ లేకు నూట నలభై మూడు హామీలు ఇవి కాక జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్రతి హామీని కొనసాగుతుంది ఇవి కాక ఇంకా మెరుగైన సంక్షేమం కూడా అనలేమం సంక్షేమం ఆ పథకాలు ఇస్తానని చెప్పి చెప్పాడు తర్వాత ఏమన్నాడు ఇదే పెద్ద మనిషి నాడు అది మళ్ళీ నేడు అసెంబ్లీలో ఆయన అన్న మాటలు ఏమన్నాడు సూపర్ సిక్స్ చెప్పాము సూపర్ సెవెన్ చెప్పాము చూస్తే భయం వేస్తుంది ఒకసారి భయం వేస్తుందని అంటాడు ఒకసారి రహస్యం ఇంటి చెవులో అంటాడు ఇంకోసారి ఇంకో మాట మాట్లాడతాడు లాస్ట్కి ఏమో చూస్తే ప్రజలకు అందరికీ కూడా మోసం చేసిన పరిస్థితులు ప్రస్ఫుటంగా ప్రజలందరికీ కూడా కనిపిస్తూ ఉంది ఈరోజు ప్రతి ఇంట్లో కూడా జరిగే చర్చ ఏమిటి అని అంటే జగన్ ఉన్నప్పుడు బాగా చూసుకున్నాడు కనీసం పలావన్నా పెట్టాడు ఈరోజు పలావు పోయింది చంద్రబాబు నాయుడు పెడతానన్న బిర్యానీ కూడా మోసంగా మారింది అని చెప్పి ఈరోజు ప్రతి ఇంట్లోనూ చర్చనీయాంశమే ఆ రోజు ఒకవైపున సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడూ రాష్ట్ర చరిత్రలో జరగని విధంగా ఎప్పుడు చూడని విధంగా దేశంలో కూడా బహుశా ఎప్పుడు జరగని విధంగా సంక్షేమ క్యాలెండర్ అన్నది బడ్జెట్తో పాటు రిలీజ్ చేస్తూ క్రమం తప్పకుండా ప్రతి ఏడాది లంచాలు లేకుండా వివక్ష లేకుండా ప్రతి ఇంటికి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల డీబీటీ ద్వారా వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ఒక వైపున ఇస్తూనే మరోవైపున ఎప్పుడూ చూడని విధంగా రాష్ట్రంలో ప్రగతి చూపించు నాలుగు చూపించీపోట్లు యుద్ధ ప్రాతిపదికన కట్టడం మొదలెట్టాం పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు